విజయవాడ కనక దుర్గమ్మ ఒక రిక్షా ఎక్కిందని మీకు తెలుసా? పంతొమ్మిది వందల తొంభై ఐదులో విజయవాడలో వెంకన్న అనే ఒక అతను రిక్షా నడుపుకుంటూ ఉండేవాడు. అతను దుర్గమ్మకు పరమ భక్తుడు. ఒకరోజు ఉదయం నుండి రాత్రి వరకు కష్టపడి రిక్షా నడిపి ఇక రాత్రి అవ్వడంతో ఇంటికి వెళ్దామని రిక్షా తొక్కుకుంటూ వెళ్తుండగా మార్గ మధ్యలో ఒక ఆవిడ ఎర్ర చీర కట్టుకుని నుదుటిన పెద్ద బొట్టు పెట్టుకుని రోడ్డు పైన నిలబడి ఉంటుంది. ఆమె వెంకన్నను ఆపి నన్ను ఇంద్రకీలాద్రి దగ్గర దింపు అని అడుగుతుంది. సరే అమ్మా, వచ్చి కూర్చోండి అని వెంకన్న అంటాడు. ఆమె రిక్షాలో కూర్చుని నవ్వుతూ, బాబు ఇప్పుడు సమయం పన్నెండు దాటింది, అర్ధరాత్రి అవుతుంది కదా, మొత్తం చీకటిగా ఉంది. ఈ ఊరిలో రాత్రి అయితే దుర్గమ్మ కొండ నుండి కిందకు దిగి గ్రామ సంచారం చేస్తుందంట కదా, ఆమెకు ఎవరు కనబడినా వాళ్ళని చంపేస్తుంది అంటున్నారు కదా, మరి నీకు భయం లేదా అని అడుగుతుంది. దానికి వెంకన్న నవ్వుతూ, దుర్గమ్మ నాకు తల్లి లాంటిది, తల్లిని చూసి ఎవరైనా భయపడతారా? అయినా నా తల్లి దగ్గర నాకు భయం ఎందుకు? నా తల్లి నన్నేం చేస్తుంది? ఇంకా నేను బాగుపడాలి అని అనుకుంటుంది కదా అని నవ్వుతూ అంటాడు. దానికి వెనకాల కూర్చున్న మహిళ ఆశ్చర్యపోతుంది. అలా కొంత సమయానికి ఇంద్రకీలాద్రి పర్వతం దగ్గరికి వెళ్తారు. ఇంద్రకీలాద్రి గుడి రాగానే ఎక్కడ ఆపాలి అమ్మా అని అడగగా వెనకాల నుంచి సమాధానం రాదు. వెంకన్న వెనక్కి తిరిగి చూడగా వెనకాల ఎవరూ ఉండరు. ఎక్కడైనా పడిపోయిందా అని చుట్టూ వెతుకుతూ ఉండగా ఆమె పక్కనే ఉన్న అమ్మవారి గుడి మెట్లు ఎక్కుతూ కనిపిస్తుంది. ఏంటమ్మా ఇంత అర్ధరాత్రి కష్టపడి మీకోసం ఇంత దూరం వస్తే డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు అని అంటాడు. ఇచ్చేశాను వెంకన్న, ఒక్కసారి నీ తలపైన చూసుకో అని నవ్వుతూ అంటుంది. ఈమెకి నా పేరు ఎలా తెలుసు అనుకుంటూ తలపైన చెయ్యి పెట్టి చూడగా ఒక బంగారు గాజు మరియు పది రూపాయలు ఉంటాయి. ఆ గాజు అచ్చం అమ్మవారి గాజులాగే ఉంటుంది. అప్పుడు వెంకన్నకు అర్థమవుతుంది తన రిక్షా ఎక్కింది సాక్షాత్తు ఆ దుర్గమ్మే అని. దుర్గమ్మ కనక దుర్గమ్మగా ఎలా మారిందో తెలుసుకోవడానికి నా పేరు కింద ఉన్న లింక్ ఓపెన్ చేసి పూర్తి వీడియో చూడండి.